ఏమండోయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. వంకాయతో ఫ్రై చేస్తాం, కూర చేస్తాం అండి. కానీ ఇట్లా avakaya pachadi ఎప్పుడైనా పెట్టారా? పెట్టకపోతే ఓ పాలు చూసేయండి మన వీడియోలో. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా ఇట్టగా ఒక అర కేజీ వంకాయలు తీసుకోవాలండి. గుత్తి వంకాయలు ఉన్నా పర్లేదండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని అందులో కుసంత ఉప్పు వేసుకొని ఈ వంకాయలను శుభ్రంగా కడిగేసుకోవాలండి. మరి ఎటువంటి మట్టి దువ్వ ఏమన్నా ఉంటే మొత్తం పోతాయండి. ఇక్కడ శుభ్రంగా కడిగేసినాక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిసేసుకోవాలండి. మరి తుడవకపోతే పచ్చడి కదండి, పాడైపోయిద్దండి. ఇక్కడ తుడిసేసుకున్న వాటిని ఎండ ఉంటే ఓ 10 నిమిషాలు ఎండలో పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు వంకాయల్ని ఒక్కొక్క దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇటు 2 భాగాలుగా చేసుకోండి. మరి సన్న వంకాయలు కాబట్టి నేను 2 భాగాలు చేశానండి. గుత్తి వంకాయలు వాడే పని అయితే 4 భాగాలు చేసుకోండి. ఇప్పుడు ఓ 100 గ్రాములు నూనె తీసుకొని నూనె బాగా కాగినాక ఈ వంకాయలన్నీ వేసుకొని వేయించుకుంటూ ఉండాలండి. ఓ పక్కన చిన్న బాండి ఎట్టేసుకొని ఓ స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ మెంతులు వేసుకొని, అటుకే కూసంత జీలకర్ర వేసుకొని ఈ ఆవాలన్నీ సిటపట్లాడేదాకా వేయించేసుకోవాలండి. ఇట సిటపట్లాడిన తర్వాత దింపేసి చల్లారినాక పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు వంకాయలు కుసంత ఏగిపోతూ ఉంటాయండి. ఒకవైపు ఏగిపోయిన తర్వాత రెండో పక్కకు తిప్పుకుంటా చిన్న మంట మీద సిదిరిపోకుండా వేయించుకోవాలండి. ఇటగా కూసంత మెత్తబడితే చాలండి, మరి ఎక్కువ వేయించితే సిదిరిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఆ వేడి కూసంత మగ్గిపోతాయండి. ఇప్పుడు వంకాయలను పక్కకు వేసుకొని ఆ నూనెలోకి ఓ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఇటు కలిపేసినాక మన ఆవాలు మెంతులు పిండి ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలండి. అటగే ఓ స్పూన్ వరకు కారం, ఒక అర స్పూన్ వరకు ఉప్పు, కూసంత పసుపు వేసి ఈ వంకాయలన్నీ సిదిరిపోకుండా సన్నగా కలిపేసుకోవాలండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, నూనె కూసంత చల్లారినాక ఇవన్నీ కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం నూనె కూసంత వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి. మరి పచ్చివాసన పోవాలి కదండి. అట్లా మొత్తం పాలు కలిపేసుకున్నాక కూసంత నిమ్మరసం వేసేసుకొని మళ్ళీ ఓ పాలు కలిపేసుకోండి. నిమ్మకాయ మొత్తం పట్టదండి, అర నిమ్మ చెక్క అయితే సరిపోతుందండి. ఇట్లా మొత్తం కలిపేసుకొని రుచి చూసేసుకోండి. చూస్తుంటే నోట్లోంచి ఎంతమందికి నీళ్ళు వస్తున్నాయండి. ఎమ్మటిని అన్నం పెట్టేసుకొని తినాలనిపిస్తట్లేదా? అంతేనండి, మన vankaya avakaya రెడీ అయిపోయింది. దొరికితే గుత్తి వంకాయలతోనే చేసుకోండి, గుత్తి వంకాయలు లేక నేను సన్న వంకాయలతో చేశానండి. అంతేనండి, 10-10 నిమిషాల్లో రెడీ అయిపోయింది. ఏడేడు అన్నం పెట్టుకొని కూసంత పచ్చడి వేసుకొని కూసంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటంటే చికెన్ పచ్చడి కూడా సరిపోదండి దీని ముందు. మరి ఓ పాలు రైస్ వేసి ఎట్టొచ్చిందో కామెంట్లో చెప్పేయండి మరి.